మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం అండి. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఈరోజు పొద్దు పొద్దున్నే మా వారు నన్ను ఒక మాట అన్నారు, నేను చాలా ఫీల్ అయిపోయానండి. ఏంటంటే రాత్రే చెప్పారు, రేపు పొద్దున్నే నేను తోటకి వెళ్ళాలి, పెందలాడు లేచి టిఫిన్ రెడీ చెయ్యి అన్నారు. సరే అట్లే లేస్తా అని పడుకున్నాను. పడుకున్న తర్వాత నిద్రపోలేదండోయ్, ఫోన్ పట్టుకున్నాను. ఫోన్ పట్టుకుంటే అంత తొందరగా నిద్రపోతామా? అబ్బే, అటు ఇటుగా పదిన్నర పదకొండు అయింది అనమాట. ఆలస్యంగా పడుకున్నా నాలుగు గంటలకే నిద్ర లేచానండోయ్. కానీ నాలుగే కదా కొద్దిసేపు పడుకుందామని కళ్ళు మూసుకున్నాను.
నాలుగు
మళ్ళీ కళ్ళు తెరిచేసరికి టైం ఆరున్నర అయింది. అమ్మా, పెందలాడు లేకమంటే ఈ టైం దాకా పడుకున్నానే అని బర్రా బర్రా లేసి ఇంటి ముందు ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గేసి వచ్చి ఇంట్లో కాఫీ కలిపి ఆయనకిచ్చి టిఫిన్ రెడీ చేసి బాక్స్లో పెట్టి ఆయనకి ఇచ్చేసరికల్లా ఏడున్నర అయింది.
ఏడు
అప్పటి వరకు ఏం మాట్లాడలా. టిఫిన్ బాక్స్ చేతికి ఇచ్చిన తర్వాత ఏమన్నారో తెలుసా? నేను పొద్దున్నే తోటకెళ్ళాలి, పెందలాడలేసి టిఫిన్ రెడీ చేయమంటే ఏడు బావుక టిఫిన్ రెడీ చేసేది అన్నారు. ఆ మాట నువ్వుకోలేదు. మళ్ళీ ఇంకో మాట ఏమన్నారో తెలుసా? పదకొండున్నర దాకా ఫోన్లోంచి తలకాయ బయటికి తీయో, ఇంకెందుకు లెగుతూ పెందలాడి అన్నారు. అది మన తప్ప చెప్పండి, ఫోన్ తప్పు. దాని మైకంలో మనల్ని పడేస్తుంది. సర్లేండి అంటే అన్నారు. భర్త అన్నాక అనకుండా ఉంటారా, భార్య అన్నాక బొంగమూతి బిందెమూతి కుండమూతి పెట్టకుండా ఉంటారా? అయినా ఈ బొంగమూతులు ఎంతసేపు లేండి, మహా అయితే రెండు గంటలు అంతే కదా.